దానికి విశ్వ హిందూ పరిషత్ తరఫున కూడా ఇంతకుముందు కూడా గత జూన్ మాసంలో కూడా గోరక్ష చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము ఇక్కడ వినతి పత్రం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది. దేశవ్యాప్తంగా కూడా ఒకటే కోరుకుంటుంది విశ్వ హిందూ పరిషత్, చట్టాన్ని అమలు చేయమని చెప్పేసి. ఆ చట్టాన్ని అమలు చేస్తలేరు ప్రభుత్వం. మేము ఇంతకుముందు కూడా ఇచ్చినట్టు ప్రకారం ఏదైతే మీరు గో చట్టాన్ని కరెక్ట్గా అమలు చేసి ఉంటే మొన్న ఇదే సంగారెడ్డి జిల్లా లోపల బక్రీద్ సందర్భంగా లోపల మా విశ్వ హిందూ పరిషత్ గోరక్ష కార్యకర్తలపైన దాడి జరిగింది. మన జిల్లా లోపలనే జరుగుతున్న దాడులు ఇవన్నీ. ఇప్పుడు ఏమైంది, వాళ్ళు ఇంకా కొంచెం అడ్వాన్స్ అయిపోయారు వాళ్ళు. అప్పుడేమో కత్తులు కటాకలకు వచ్చారు వాళ్ళందరూ కూడా. మరి ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది, పోలీస్ శాఖ ఏం చేస్తుంది ఈ వ్యవహారం లోపల? గవర్నమెంట్ ఏం యాక్షన్ తీసుకుంటున్నది? మీరు ఆ రోజు కఠినంగా అమలు చేసింటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. వాళ్ళు ఎట్లయితే అడ్వాన్స్ అవుతున్నారో, గోవులను తీసుకెళ్తే గో రవాణా చేస్తే పట్టుకుంటున్నారు, చెప్పి గోమాంసాన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు వాళ్ళందరూ కూడా. ఇది ప్రభుత్వానికి తెలిసి చేస్తున్నారు ఇదంతా. మేము ప్రభుత్వాన్ని కోరుకుంటుంది ఒకటే, గో హత్యను నివారించాలి, గో చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. ఎట్లయితే అడ్వాన్స్ టెక్నాలజీ వాళ్ళు వాడుతున్నారో పోలీస్ శాఖ కూడా మేము అందరం కోరుకుంటున్నాం. పోయినసారి కూడా ఎస్పీ గారికి అదే అడిగినాం, మీరు ఏ చెక్ పోస్ట్ పెట్టండి అంటే హైవే మీద చెక్ పోస్ట్ పెట్టడం కుదరదు అన్నాడు. కానీ మేము ఒకటే అంటున్నాం, డ్రోన్స్ పెట్టి చెక్ చేయండి. వాళ్ళంతా వాళ్ళు ఇదైతారు. ఎట్లయితే గంజాయి సాగు కోసం మీరు డ్రోన్స్ వాడినరో, ఈ గో హత్యలు కూడా మీరు డ్రోన్స్ వాడి ఎవరైతే గో హత్య చేస్తారో కఠినంగా శిక్షించాలి. మొన్న ఎట్లయితే ఎన్కౌంటర్ చేసిరో ఇవాళ ఈ ఇబ్రాహిం కూడా మీరు ఎన్కౌంటర్ చేయాలి. దడ పుట్టాలి ఈ గో హత్య చేసారు నా కొడుకులకు అందరు కూడా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.